ఆంధ్రప్రదేశ్లో పోటీ పరీక్షలు రాసిన రాస్తున్న మిత్రులందరికీ స్వాగతం. మిత్రులారు, ఫస్ట్ ఈ వీడియో చేయడానికి చాలా విశిష్టత ఉంది, చాలా సమయం తీసుకుని, అందుకే నేను చేస్తున్న రెండు రోజులు సమయం తీసుకుని ఓపికగా చివరి వరకు వినండి. చివరి వరకు అనే మాటలు నా వీడియోలు ఎప్పుడు ఉండవు, మీరు గమనించింటారు. అసాధారణ సందర్భాల్లో మాత్రమే ఆ మాట వాడుతూ ఉంటాను. రైట్ మిత్రులారా, గ్రూప్ టూకి సంబంధించి కాస్త ఏ విషయమూ తెలియలేదు, ఇది కాస్త అప్డేట్ ఇవ్వండి అని అంటున్నారు. ఇందులో నేను ఏమేం చెప్పబోతున్నాను అన్నది క్లారిటీ వస్తే ఈ వీడియోను మీరు కొనసాగించాలా వద్దా అని ఒక నిర్ణయం తీసుకుంటారు. ఒకటి గ్రూప్ టూ అప్డేట్ గురించి, రెండు రానున్న ఎండోమెంట్ ఆఫీసర్స్ గురించి, ఆల్రెడీ నిశ్చయమైపోయిన డిక్లేర్ చేసిన కోర్టు ఉద్యోగాల గురించి ఈ వీడియోలో నేను మాట్లాడబోతున్నాను. రైట్, సో గ్రూప్ టూ నిన్న అప్డేట్ మీకు ఏమిటంటే, మీకు అందరికీ ఆల్రెడీ విషయం తెలుసు. ఏమని, పద్దెనిమిదవ తారీఖు ఇది వాయిదా పడింది. కానీ నేను కోర్టు వాదనలు గమనించిన తర్వాత నేను మీతో ఒక అంశాన్ని షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. మన న్యాయమూర్తి గారు ఒక అడ్వకేట్ ఒక ప్రశ్న వేశారు. ఇది డిసెంబరు అంటే రెండు వేల ఇరవై మూడులో వచ్చిన నోటిఫికేషనే కదా అన్నారు. ఆయనకి అది సమంగా అర్థమైందో అర్థం కాలేదో కానీ ఇంకా ఎగ్జామ్ జరుగుతోందండి, సిపిటి ఉంది అన్నారు. అంటే అడ్వకేట్ గారు అక్కడ పూర్తి అధ్యయనం చేసి వెళ్ళారా లేదా అన్న అభిప్రాయం నాకైతే వచ్చింది అది చూసిన తర్వాత. ఎనీహౌ, అడ్వకేట్ జనరల్ పద్దెనిమిదవ తారీఖున వచ్చి తన వాదనను వినిపించిన తర్వాత ఆ వాదనను బేస్ చేసుకుని మన అభ్యర్థుల తరపున అడ్వకేట్ గారు ఎవరైతే వస్తారో వారు వాదనలు వినిపించిన తర్వాత ఇది కోర్టు కేసు తేలుతుంది అన్నది. ఇంతకు మించి ఏమీ జరగలేదండి. కాబట్టి మీరు పెద్ద పెద్దగా ఆందోళన చెందిపోకండి, ఇది ఏమిటన్నది చూద్దాం. కానీ ధృవీకరించబడని, not certified, అందరి జనబాహుల్యంలో ఉన్నది ఏంటంటే ఇది రద్దయ్యే దిశగా వెళ్తోంది కాబట్టి ఇది ఇట్లా అని అంటున్నారు. మనముకి రద్దు అవుతుంది అని చెప్పడానికి లేదా అనేది అభిప్రాయం లేదు. ఒకటి. రెండు, సూటిగా చెప్పాలి అనుకుంటే రెండు ఆప్షన్స్ ఎవరికైనా ఉంటాయి. ఒకటి, కంటిన్యూ అయిపోతే జాబ్ క్యాలెండర్లో కొత్త గ్రూప్ టూ నోటిఫికేషన్ ఉండాలి కాబట్టి ఆ రకంగా ఉన్న వాళ్ళంతా గ్రూప్ టూ ప్రిపరేషన్ మొదలుపెట్టండి. రెండోది ఏమిటి అంటే ఇంకా రద్దు అయిపోతే ఆల్రెడీ ఇంకా మళ్ళీ ప్రిలిమ్స్ నుంచి మొదలెట్టాలి కాబట్టి అలాగైనా ఏది ఏమైనా మీరు ప్రిపరేషన్లోకి వెళ్ళాలి. చేసిన మొన్న ఎక్కడైతే ప్రిపరేషన్లో తప్పులు ఉంటాయో ఆ తప్పులన్నింటినీ మీకు మీరు ఎవాల్యుయేట్ చేసుకోండి. మీకంటే గొప్ప జడ్జెస్ ఎవరు ఉండరు, మీ గురించి మీకే తెలుసు కాబట్టి చూసుకొని ముందుకెళ్ళండి. విషయంలోకి వెళ్ళే ముందు మీకు అందరికీ తెలుసు, మన గ్రూప్ టూ మెయిన్స్ అయినప్పుడు మనం ఫస్ట్ పేపర్లో వన్ ఫార్టీ ప్లస్ పైగా, అదే రకంగా గ్రూప్ టూ సెకండ్ పేపర్లో వన్ టెన్ డైరెక్ట్ అండ్ ఇండైరెక్ట్గా రావడం, అది నేను అన్నీ మళ్ళీ చూపించిన మీకు ఒక్కసారి ఆ ప్రయత్నం చెప్తాను, కొత్త మిత్రులకు ఐడియా వస్తుంది. సో మళ్ళీ ఇవన్నీ విడివిడిగా అనేక వీడియోలు చూపింటే మీరు చూడండి. అవునా, ఎనభై పుస్తకాలు తీసుకుని మనం గట్టిగా పోరాటం చేసి ఈవేళ విజయం సాధిస్తూ ఉన్నాం. ఇంత శ్రమ దేశంలో ఎవరూ తీసుకోలేదండి. ఓకే, మీరు గమనిస్తారు, ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉంటాను.
మాట్లాడుతూ ఉంటాను. తర్వాత అసలు కూర్చొని ఇన్ని గ్రంథాలు పరిశీలించి రాయాలన్న థాట్, అది విజువలైజ్ చేయడము, దాన్ని మెటీరియలైజ్ చేయడం, దాన్ని వాస్తవంలోకి తీసుకురావడం, ఫస్ట్ అక్కడ వరకు మనం చాలా అభినందనీయంగా తీసుకోవాలి. దాని తర్వాత బిట్టు వచ్చేలా చేయడం అనేది ఈవేళంతా మన జీవితాలన్నీ బిట్టుపైనే కదండి ఆధారపడి ఉన్నాయి. ఆ అది రావడానికి గట్టి ప్రయత్నం మనం చేస్తూనే ఉన్నాం. సో రైట్, ఇప్పుడు ఇక కోర్టు ఎగ్జామ్స్ ఉద్యోగాలకు సంబంధించి మరియు ఎండోమెంట్ ఆఫీస్కి సంబంధించి ముందు మళ్ళీ కొన్ని బిట్లను మీకు పరిచయం చేస్తాను. మొన్న చాలా కన్ఫ్యూజ్ అయ్యారు కదా, అవి కాకుండా ఉండడానికి మీరు ప్రయత్నం చేస్తారు. రైట్ మిత్రులారా, ఇందులో మీరు చూడండి, స్వదేశీ ఉద్యమ సమయంలో వచ్చిన ఠాకుమార్ జుహ్లీ అమ్మమ్మ కథల సాహిత్యం రచయిత. ఈ బిట్ ఇప్పటి వరకు రాలేదండి. దక్షిణారంజన్ మిత్ర, ఇది ఇది చాలా ఇంపార్టెంట్ మిత్రులారా చూడండి. స్వపరిపాలన ఉద్యమ సమయంలో బాలగంగాధర తిలక్ అనిపిసెంట్ చేసిన నేతలకి పేరు విజయయాత్రలు, అది బాగా గుర్తుపెట్టుకోండి. United Nations Decade for Oceans for Sustainable Development, ఇది చాలా ఇంపార్టెంట్. రెండు వేల ఇరవై ఒకటి ముప్పై ఆ దశాబ్దం అనేది. ఈ బిట్లు మీరు ఎలాగే వీడియో ఉంటుంది కాబట్టి చూడండి. Snow leopard capital of the world Hemis, చాలా ఇంపార్టెంట్. దానికి మళ్ళీ డైరెక్ట్ ఆర్ ఇండైరెక్ట్ బిట్లు అడుగుతూనే ఉన్నాను. పూర్ణ ప్రాజెక్ట్ ఈ నదిపోయింది పెన్ గంగా, అది చాలా ఇంపార్టెంట్. సో ఇంకా ఎవరి రాజీనామాతో జస్టిస్ మహమ్మద్ హిదయతుల్లా తాత్కాలిక రాష్ట్రపతిగా బాధ్యతలు చేపట్టారు? వివిగిరి. రైట్, నెక్స్ట్ మీరు ఇంకా మీరు గమనిస్తారు, ఇది కూడా చూడండి. ఇది ఇంకా కోర్టు జాబ్స్లో సంబంధించి నేను చెప్తున్నా బా జీకే అది ఎలా ఉంటుందని ఇంక వివరిస్తాను. భారతదేశ రామచిలుకగా పేరుగాంచిన అమీర్ ఖుస్రో హిందుస్థానీ సంగీతంలో కనిపెట్టిన రాగాల సంఖ్య. మీకు ఆల్రెడీ అమీర్ ఖుస్రో అంటే ఏ ఏ బిట్టు తెలుసు, ఏ ఎంతమంది సుల్తాన్ల కాలంలో అతను పనిచేసాడని, మరియు అతను సో భారతదేశ రామచిలుక ఎవరికి పేరుందని, అతను ఏ హిందూ ఏ సంగీతంలో ప్రసిద్ధులని చెప్పారు కదా. ఇంకా రావాల్సిన బిట్టు రాగాల సంఖ్య, అందుకని ఇది ఇంపార్టెంట్. మీకు సంస్కృ భారతదేశ శాస్త్రీయ కళలు సంగీతం వాటిపైన సిలబస్లో కోర్టు జాబ్స్లో పెట్టాడు కాబట్టి కుమార్ గంధర్వ ఏ సంగీతంలో ప్రముఖులు? హిందుస్థానీ సంగీతం. ఐక్యరాజ్యసమితి ప్రధాన కార్యాలయం ఇప్పటి వరకు ఎక్కడా తెలియదు, యుఎన్ ప్లాజా, ఇది అడిగాడు కూడా ఒకసారి. ఇంకా మీరు చూస్తారు వన్యప్రాణి సంరక్షణ చట్టం పంతొమ్మిది వందల డెబ్బై రెండులో ఏ పరిచ్ఛేదం అంటే సెక్షన్ ప్రకారం జాతీయ పార్కులను ఏర్పాటు చేస్తారు, ముప్పై ఐదు బై నాలుగు ముప్పై ఐదు అండర్ సెక్షన్ ఫోర్. ఇట్లా కొత్త కోణంలో మీరు బిట్లను తయారు, జాతీయ పార్క్ ఏంటి, జాతీయ పార్కులు ఎవరు రాణిస్తారు, ఆ సొల్లు కూడా అయిపోయింది ఇప్పుడు, ఇంకా మరి అట్లా అడగడు. నెక్స్ట్ ఎవరు రాష్ట్రపతి ఉండగా అత్యధికంగా నలుగురు ప్రధానులు పనిచేస్తారు? వెంకటరామన్. దేశంలో అతి పొడవైన కాలువ ఇందిరాగాంధీ కెనాల్కు నీరు ఈ నదుల నుండి లభిస్తుంది. ఇది బాగా గుర్తుపెట్టుకోండి, ఇప్పటి వరకు అడగల. ఇందిరాగాంధీ కెనాల్ ఎక్కడ, ఎంత పొడవు ఉంది, ఏ రాష్ట్రంలో ఉంది, భారతదేశంలో పొడవైన వ్యవసాయ కాలువ, ఈ సొల్లు అంతా అడిగేశారు. ఈ సొల్లు అడిగిన సొల్లు మళ్ళీ అడగడం, దయచేసి గుర్తుపెట్టుకోండి. అది బేసిక్స్ అయినా అడ్వాన్స్డ్ అయినా. రావి, బియాస్, సట్లేజ్. నల్లరేగడి నేలల పరిశోధనా కేంద్రం ఎక్కడుంది? ఇది ఇప్పటివరకు నల్లరేగడి నేలలో తన తాను దున్నుకునే నేలలో ఈ సొల్లు అంతా తెలుసు కదా, మరి మనం కొత్తగా ఏం నేర్చుకోవాలా? ఈ పాయింట్ నేర్చుకోవాలా.
సుఖినా సరస్సు ఎక్కడుంది? చండీగఢ్. చండీగఢ్లో ఏమేమి అడిగాడు? ఆ కేంద్రపాలిత ప్రాంతము ప్రణాళికబద్ధంగా నిర్మితమైన నగరం, ఇట్లా బోల్డ్ అడిగేసాడు. అందుకని ఇది తీసుకొచ్చాం. మెజిషియన్ వైస్రాయ్ ఆప్ ఇండియన్ వైస్రాయ్స్గా పేరుగాంచింది ఎవరు? చాలా ఇంపార్టెంట్, లార్డ్ మిటోటో. నెక్స్ట్, ప్రముఖ హాకీ క్రీడాకారుడు వివేక్ సాగర్ ప్రసాద్ ఏ రాష్ట్రానికి చెందినవాడు? మధ్యప్రదేశ్. మీకు కోర్టు జాబ్స్లో స్పోర్ట్స్ ఇవన్నీ ఉన్నాయి కదా, అట్లా మీరు చదవాలి మిత్రులారా. ఇప్పుడు నేను కోర్టు జాబ్స్లోకి వస్తున్నా చూడండి. కోర్టు జాబ్స్లో మనకు జీకే అంటాడు కానీ జిఎస్ అనకచ్చు. నలభై మార్కులకు జనరల్ ఇంగ్లీష్ నలభై, టోటలు ఎయిటీ మార్క్స్కి ఉంటాయి. ఇందులో నెగిటివ్ మార్క్స్ ఏమీ ఉండవు, మీకు నచ్చినట్టు పెట్టచ్చు. చాలా చక్కటి ఉద్యోగాలు. కోర్టు జాబ్స్ మనకు నోటిఫై చేస్తామని వారి వెబ్సైట్లో పేర్కొన్నారు కాబట్టి కమింగ్లో కమింగ్ చాలా సూన్ అది వస్తుంది. తర్వాత మీరు గమనించారు, నేను అనవసరంగా ఏది ప్రస్తావించిన ఎప్పుడు గమనించింటారు, ఎంత ఒత్తిడి వచ్చినా గమ చెప్పను అట్లాంటి వీడియోలు చేయని మీరు గమనించింటారు. రెండోది మీరు గమనించండి, కోర్టు ఎగ్జామ్స్ టూ మంత్స్ కూడా టైం ఇవ్వడు. నోటిఫికేషన్ వచ్చిందంటే టూ మంత్స్ లోపు అయిపోతుంది. కాబట్టి మీకు హార్డ్లీ ఇప్పటి నుంచి పట్టుకున్న three to four months time ఉందని చెప్పచ్చు ఈ ఫో ఎగ్జామ్స్ అయిపోవడానికి కూడా. కాబట్టి చాలా తక్కువ టైమే, మనం ఇవి వీటిని గమనించాలా. ఈ సిలబస్ అంతా మీకు ఏమేమి పెట్టాడు, పది టాపిక్లు పెట్టాడు APPSC జిఎస్ లాగే, కానీ ఇక్కడ జీకే అనేది వాడాడు. అందువల్ల మనం బిట్టు మరీ అంత డెప్త్గా ఉండకపోవచ్చు, కానీ ముప్పై ఐదు ముప్పై ఆరు మనం తేవాలా. జనరల్ ఇంగ్లీషు జనరల్ ఇంగ్లీష్ కూడా చాలా మంచి syllabus. Synonyms, antonyms, one word substitution, cloze test, reading comprehension ఇవి. తర్వాత ఇవేమో నలభైకి మాత్రం గట్టిగా అడిగాడు. సో భారతీయ శాస్త్రీయ సంగీతము, కళలు, ఇండియన్ హిస్టరీ, తర్వాత మనకు అడిగింది ఇండియన్ జాగ్రఫీ, మళ్ళీ దాంట్లో ప్రత్యేకంగా వ్యవసాయము, తర్వాత సుస్థిరాభివృద్ధి పర్యావరణం అది కూడా అడిగాడు. భారత రాజ్యాంగం ఒకటేమిటి, ఎకానమీ అవి అడుగుతూ మళ్ళీ స్పోర్ట్స్ పర్సనాలిటీ, స్పోర్ట్స్ ప్రత్యేకంగా ప్రస్తావించాడు, అవార్డులు ప్రత్యేకంగా ప్రస్తావించాడు. మరి భారతదేశ current affairs, A P current affairs. దీనికి ఆల్రెడీ నలభై గ్రంథాల నుంచి, నలభై గ్రంథాలు అంటే అతిశయోక్తి కాదండి, మనకు అవసరమైన సబ్జెక్టుని ఇప్పుడు పది పాయింట్లు కొన్ని గ్రంథాలు ఉంటాయి, ఒకే ఒక పాయింట్ పదకొండో గ్రంథంలో దొరుకుతుంది. ఇప్పుడు అది కూడా కౌంట్ అయినట్టే కదా. అట్లా ఎన్నో గ్రంథాల నుంచి ముప్పై ఏళ్ళ పరిశోధన అనుభవం, ఎక్కడ చూసిన బిట్లు ఎలా వస్తున్నాయి చూడండి, వాటి నుంచి తీసుకొచ్చి ఇవి డెవలప్ చేసాం. ఇవి మీకు ఆసక్తి ఉన్న వాళ్ళు వెంటనే రెక్టిఫై చేయవచ్చు. చూడండి, ఇది మే ఇరవై ఎనిమిది రాష్ట్రాలను తీసుకుని తొమ్మిది రకాల సబ్జెక్టులు, సారీ తొమ్మిది రకాల సబ్జెక్టు కలుపుతూ తయారు చేయడం. ఇది ఉదాహరణకు మధ్యప్రదేశ్. మధ్యప్రదేశ్ అనగానే చూసారా, ఇది నేను విడిగా కొత్తగా అప్డేట్ అవుతుందండి, ఓల్డ్ బుక్ నుంచి అప్డేట్ చేస్తున్నా, అప్డేట్గా వస్తుంది. ఎలా ఉందో చూడండి మీరు.
ఇందులో ఎలా ఉన్నాయి, ఫస్ట్ ప్రత్యేకతలు, తర్వాత ప్ర ఆ ప్రత్యేకతలు లింకు, ఆ తర్వాత రాజధానులకు వెళ్తాం, అలా మొత్తం రాష్ట్రాన్ని వివరిస్తూ వస్తారు. ఇది ఎన్నో సంవత్సరాల అనుభవం. ఇది దేశంలో ఎవ్వరికీ లేని ప్రత్యేకమైనటువంటి సంస్కృతి. ఇది నేను ఇరవై మూడేళ్ల క్రితం ప్రారంభించాను. ఇప్పుడు అందరూ ఏదైనా ఒక పాయింట్ వస్తే అన్నీ చెప్తున్నారు. ఇది ఎప్పుడు పాతికేండ్ల కిందట మనం స్టార్ట్ చేసింది. First of its kind in India, right? దీంట్లోనే కదా బిట్లన్నీ రావడం మిత్రులారా. అలాగే మీరు ఏపీకి తీసుకొని ప్రత్యేకించి ఏపీకి కూడా మొత్తం జిల్లాలు తీసుకుని ఆ జిల్లాల నుంచి వివరించి ఇట్లా అన్ని బిట్లు దీంట్లోనే పడ్డాయి, మొన్న కూడా మీరు చూసింటారు. సో ఇది మీకు ఇంకా గ్రూప్ టూలో ప్రత్యేకించి ప్రిలిమ్స్ వాళ్ళకి ఇండియన్ సొసైటీ మొన్న చాలా మంచి బిట్లు అందరూ ఫెయిల్ అయ్యారు కదా మార్కెట్లో, మీరు గమనించితే దీని నుంచి పదహారు బిట్లు డైరెక్ట్గా మనం తీసుకొచ్చాం, డైరెక్ట్గా పన్నెండు, ఇండైరెక్ట్గా నాలుగు, రైట్. అలాగే భారతదేశ చరిత్ర ఎన్ని గ్రంథాలో చెప్పలేను, ఎంత నీట్గా వచ్చిందో. ఎక్కడైనా ఇట్లా తయారు చేసే వాళ్ళు ఉన్నారా మిత్రులారా? ఇది మీరు గమనిస్తారు. ఇది కోర్టు జాబ్స్కి సంబంధించి వెంటనే మీరు ఇక్కడ ఇచ్చిన వాట్సాప్కి నాతో మాట్లాడి eight zero seven four nine four double zero three zero కలిసి చేయండి. ఈ గ్రూప్ టూ కొంచెం ప్రిపేర్ అయ్యేవాళ్ళు రెండింటిని కోఆర్డినేట్ చేసుకొని, ప్రిలిమ్స్ మరియు కోర్టు రెండింటిని కోఆర్డినేట్ చేసుకొని నేను హెల్ప్ చేస్తాను. ఆ రెండింటిని సైమల్టేనియస్గా ప్రిపేర్ అవుతూ రండి, అది మంచి హెల్ప్ అవుతుంది. రైట్ మిత్రులారా, ఇంకా నేను మీకు చెప్పబోయేది ఎండోమెంట్ ఆఫీసర్స్. ఇందులో మనం అత్త ఫస్ట్ రాష్ట్రంలో ఎండోమెంట్ ఆఫీసర్ సిలబస్ అనగానే ఎవరికి ఐడియా లేదండి. అప్పుడు డాక్టర్ కట్టుమూరి చంద్రశేఖరం గారు లాంటి అష్టావధాని, శతావధాని మరియు వారి యొక్క బృందము కలిసి తయారు చేసిన ఎండోమెంట్ ఆఫీసర్స్ ఇవి పుస్తకాలు. ఈ పుస్తకాల నుంచి నూట యాభై రెండు బిట్లు. గోపాల్ రెడ్డి నూట యాభై రెండు ఎలా వచ్చేవయ్యా అంటే, అప్పుడు మెయిన్స్లో ఏం జరిగిందంటే జనరల్ స్టడీస్ ఒక పేపరు, ఎండోమెంట్ పేపర్ రెండో పేపర్ కదా. జనరల్ స్టడీస్లో కూడా ఎండోమెంట్ బిట్లు ఇచ్చేసాడు అనమాట ఎక్కువ. అప్పుడు రెండు పేపర్లు కలిపి నూట యాభై రెండు బిట్లు వచ్చాయి. అది వివరణ, పొరపాటు అనుకున్నారు మళ్ళీ. ఇది ఇలాగ దీనికి ఒక మంచి టీము ఆథరైజ్డ్గా అన్నీ చేయడం, మనం ప్రత్యేకించి వర్క్ చేయడం, అందువల్ల అంత సక్సెస్ రేటు మీకు వచ్చింది. ఇందులో ఈ సిలబస్ పన్నెండు ఉంటాయి రెండో పేపర్లో. మొదటి పేపరు జనరల్ స్టడీస్, మొత్తం అందరికీ కామన్ APPSC. వీటిని కూడా మీరు కోఆర్డినేట్ చేసుకొని చదవాలా. సో ఇంకా ఈ సంవత్సరంలో సెటిల్ అవ్వడానికి ఉన్నటువంటి మార్గాలు ఇవి. సో బాగా కాన్సన్ట్రేటెడ్గా చేయండి. ఎండోమెంట్లో మనం ఇంత గొప్పమైనటువంటి పాత్ర మనం పోషించాం. అంటే ఎన్నో రకాలైనటువంటి సబ్జెక్టులు, రామాయణము, మహాభారతము, హిందువుల పండుగలు, దేవాదాయ చట్టానికి సంబంధించినటువంటి అంశాలు, రకరకాలైనటువంటి అంశాలన్నింటినీ తీసుకుని వాటిని పరిష్కరించి బిట్టు వచ్చే విధంగా తయారు చేయడం అంటే ఎంత కష్టమో చూడండి. ఆ కష్టాన్ని కూడా మనం ఇష్టంగా భరించి చేయగలిగాం. ఆ స్ఫూర్తి. దీనికి కావాల్సినటువంటి అంశాలు కూడా మీరు డెమోకి దీనికే వచ్చి పెట్టుకోవచ్చండి. సో ఏదది, సో ఇక్కడ ఇక్కడ ఇచ్చాం కదండి. సో ఈ నెంబర్కే పెట్టండి, వాటిని కూడా తయారు చేస్తారు, పెడతారు. ఇది కూడా ఇమ్మీడియట్గా మీకు ప్రారంభమవుతుంది. సో వీటన్నిటిని ప్లాన్ చేసుకోండి, చక్కగా మీరు విజయం సాధిస్తారని ఆశిస్తున్నా. So all the very best. Me doctor Gopal Reddy.